ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న గొప్పు తవ్వుకున్నాం కదండి, ఈ మిరప ఉడుస్తామనేసి చెప్పాం కదండి. ఈవేళ మిరప ఉడుచుకోవడం జరుగుతుందండి, మిరప మొక్కలు. ఎందుకంటే ఇప్పుడు వర్షం చాలా పడడం చేత ఉడుచుకోవడం జరుగుతుందండి. స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. మా నాన్నగారు ఉడుస్తున్నారు చూడండి. ఆ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇదండి మూర పెట్టుకుని, అంటే కర్ర వేసుకోవాలండి. కర్ర వేసుకుని ఏంటంటే ఇక్కడ ఇప్పుడు హోల్ చేసుకోవాలండి. హోల్ చేసుకుంటే మనకి ఏంటంటే మొక్క ఉడుచుకోవడానికి దగ్గరగా ఉంటుందండి. కాకపోతే గొప్పు తవ్వుకోవడానికి కూడా బాగుంటుందండి. గొప్పు తవ్వుకునేటప్పుడు మనకి మొక్క టు మొక్క అంటుకోదండి. ఏంటంటే ఇప్పుడు తాడు వేసుకున్నామండి. తాడు వేసుకుని ఉడుచుకుంటే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. లేదంటే మామూలుగా ఉడుచుకుంటే మొక్క టు మొక్క అంటుకుంటుందండి. గొప్పు తవ్వుకునేటప్పుడు బాగానే ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.